హలో అండి, బాగున్నారా? ఈరోజు నేను సగ్గుబియ్యం ఖిచడి చేస్తున్నాను. ఇది మహారాష్ట్ర స్పెషల్. దానికోసం ఫస్ట్ సగ్గుబియ్యం నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుని నీరు వంపేసుకోవాలి. రెండు గంటలు కనీసం నానాలి. నాని నీరు వంపేసి ఇలా వడగట్టేసుకుని ఇలా ఉంచుకోవాలి. ఆ తర్వాత వేరుశనగ పలుకులు ఇలా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. వేయించి దీన్ని పొడి చేసుకోవాలి. దీంట్లో కావలసిన వస్తువులు సగ్గుబియ్యం, వేరుశనగ పలుకులు, దుంప ముక్కలు, బంగాళదుంప ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, కరివేపాకును. అయిపోయింది, వేగిపోయింది. అది చల్లారి లోపల దీని మీద దీంట్లో మనం ఆయిల్ వేసుకుంటాం. ఆయిల్ వేసి జీలకర్ర. ఇది మహారాష్ట్రలో ఉపవాసాలకి వాడతారు. ఉపవాసాలకి వాళ్ళు గోధుమలు, బియ్యం సంబంధించినవి ఏం తినరు. అంచేత వాళ్ళు కంపల్సరీగా ఇదే వాడతారు. పచ్చిమిర్చి, బంగాళదుంపలు, కరివేపాకు వేసేసాం. బంగాళదుంపలు వేగిన తర్వాత బాగా వేయించేసి ఇలాగా బంగాళదుంపలు కదా కొంచెం మెత్తపడాలి. అంచేత మనం మూత పెట్టుకో, అంటే బంగాళదుంపలు కంపల్సరీ లేదు, సాయించుతాయి అంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోక్కర్లేదు. ఇలా మూత పెట్టేసుకుంటాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటాం. ఈ లోపల బంగాళదుంపలు మగ్గిపోతాయి.
ఇది చూసారు కదా, ఇది ఉడికిపోయింది, దుంపలు ఉడికిపోయాయి. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేసేస్తాం ముందు. సాల్ట్ వేసాక ఇప్పుడు ఈ సగ్గుబియ్యం నానినవి ఏవైతే ఉన్నాయో అవి వేస్తాం. పూర్తిగా నీరు ఓడిపోవాలి దాంట్లోనూ, లేకపోతేనూ ముద్ద ముద్దలాగా అయిపోతుంది. దీని మీద వేరుశనగ పలుకులు చూపించాను కదా, వేచామనేసి వేచి పొడి చేసుకుంటాం. కొంచెం బరగ్గా పొడి చేసుకోవాలి. ఈ పొడి దీని మీద వేసివ్వాలి. ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, ముందు కొంచెం వేసుకుని చూడాలి, చాలలేదనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇది వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. మహారాష్ట్రలో అయితే ఉపవాసాలు కంపల్సరీగా వాడతారు. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ చేసుకుని చూడండి. రుచి రెండు గంటలు నానితే చాలు. మరి సన్నని సగ్గుబియ్యం వద్దు, ముద్ద అయిపోతాయి. కొంచెం పెద్ద ఉంటాయి కదా, ఆ పెద్ద సగ్గుబియ్యమేను. అయిపోయింది. బాగా కలిపేసుకుని వేడి వేడిగా ఉండగానే తినేయడం. Thank you.